గుజరా ముఖ్యంగా గుజరాత్ ఆ ప్రాంతంలో రెండు అసలు అర్థం కాన్సెప్ట్ ఎంత పాత్ర ఇటు శ్రీరామచంద్రుడు పాత్ర ఎవడో వేయటం కాదు రామ శ్రీరాముడు ప్లేట్ అని కొట్టుకోండి అక్కడ పొలాలు ఇచ్చే గ్లాసు అక్కడ పొలాలు ఇచ్చే సత్తు కింద అందులో వేసి మనకిస్తారు దాని పేరు రామ పాత్రలో వాళ్ళ వాల్మీకి అంటే మనమే తొమ్మిది ఎనిమిది రాష్ట్రాల్లో రామ వచ్చానమాట ఇప్పుడు ఈ చరిత్ర అయితే అంత దూరం రాకుండా ముందు మాత్రం విందాం తర్వాత అవసరమైన వారికి తీసుకున్నాం లెక్క ఉండదు ఆ ముక్తం లేదా అంటే కాకుండా దానికి ఆ ముగ్ధం లేదా కృష్ణ దేవాలయాలు ముక్క రాశాడు రాశాడు

అనేదా భోజనం సదుపాయం పార్ట్ జాయిన్మైంది అందరికి ఉంటాయ 20 70 కొడక కల్ల కొంచెం మనం క్రమశక్తి తోటి భోజనం చేద్దాం దీనికి కొంచెం నా భువై పరుగు నమస్కారం తెలియజేస్తాను ముఖ్యంగా ఈ రోజు ప్రధాన వక్తైనటువంటి రామారావు గారికి చేతులూ జోడించి నమస్కారం చేస్తున్నాను నిజంగా ఉన్నారు కాబట్టి ఇది రెండోసారి నేను చూడటం ఒకసారి రెండు వేల పద్దెనిమిదిలో జంగారెడ్డిగూడెంలో మీటింగ్ జరుగుతూ అప్పుడు రామారావు గారు మాట్లాడటం చూశాను విస్మయం చెందటమే కాదు ఆయనకి చేతులైతే నమస్కారం చేస్తా ఉన్నాను అసలు అంత అనర్గణంగా మానవ చరిత్ర గురించి ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన దాని వెనక ఆయన చేసిన కృషి ఏంటనేది నేను ఆలోచిస్తూ కూర్చో ఉన్నాను అంటే ఎంత చదివితే ఎంత కష్టపడితే ఆ విషయాలన్నీ బయటకు వచ్చింది ఆ విషయాలు ఇప్పుడు మనందరం ఇక్కడ ఉన్నాం ఆయన చెప్పిన దాంట్లో నైంటీ పర్సెంట్ నాకు తెలియదు అంటే ఆయన ఎంతగా చదివారు ఎంతగా కృషి చేశారని మనం ఒకసారి అర్థం చేసుకుని ఆయన గురించి మనం అందరం ఒకసారి గట్టిగా చపాటుబట్టి ఆయన అర్థం థ్యాంక్ యూ సార్ ఆర్ ప్రోడన్ ఇప్పుడు మనకి మనకిచ్చేవిత ఆయన మరి చక్కగా వివరించారు ఈ సర్వముఖంగా రామారావు గారితో ఒక విన్నబం ఏంటంటే మన గురించి మనం తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం అది ఆయన వివరించారు అయితే ప్రతివాడికి తెలియదు ఆయన ఒక్కడికే తెలిస్తే ఆయన పాపం ఎన్ని చోట్ల తెలియ చెప్తారు కాబట్టి ఆయన ప్రతి ఒక్కరికి తెలియాలి అసలు చరిత్ర తెలియాల్సినటువంటి అవసరం ఏంటి అన్నది ఒకసారి ఆలోచించాలి చరిత్ర ఎందుకు తెలియాలి అంటే మన గురించి మనకు తెలిస్తే ముందు మనం మనం ఏం చేయాలనేది అర్థం మన మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోయామనేది అర్థమైతే ఎక్కడికి అనేది మనకు తెలుస్తుంది ఆ ఎగబాకాలంటే మనం ఏం చేయాలో కూడా తెలుస్తుంది కాబట్టి రామానావు గారి నా రిక్వెస్ట్ ఏంటంటే అన్న దయచేసి మీరు చెప్పిన ఈ చరిత్ర అంతా కూడా మారిన చరిత్ర కన్సల్ట్ చేసి ఒక వంద పేజీలు ఉండేటట్టు ఒక బుక్ కనుక మీరు రాయగలిగితే విత్ హిస్టారికల్ ఎవిడెన్స్ జానల్ ఆధారంతో అది మనం ప్రింట్ చేద్దాం ప్రింట్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మాల కుటుంబానికే లంచం చేద్దాం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మాల కుటుంబానికి ప్రతి మాలవాడిలో ఆ బుక్ ఉండాలి ప్రతి వాడు చదవాలి దయచేసి అది నా రిక్వెస్ట్ అది మీరు స్వయంగా కానీ లేకపోతే మీరు టీమ్ ఏర్పాటు చేస్తుంది కానీ దయచేసి అది చేస్తే అది ప్రింట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తా రెండోది ఏంటంటే అందగానే చెప్పారు మనం ఏదైనా కానీ మనం ఏదైనా కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మనం ప్రాక్టికల్గా ఆలోచించి ఈ రోజున మా కమ్యూనిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ అత్యధికమైనటువంటి ఓట్లు ఉన్న కమ్యూనిటీ మా కమ్యూనిటీ కానీ మన కమ్యూనిటీకి ఈ రోజున సమాజంలో కానీ లేక రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఉందనేది మనందరూ కూడా అర్థం చేసుకోవాలి మనకు ప్రాధాన్యత లేదు మనకు ప్రాధాన్యత లేదు మనం ఎవరికి అవసరం లేదు అలాగే ఆర్థికంగా మన ఇంపాక్ట్ ఏంటి ఆర్థికంగా ఈ రాష్ట్రంలో మన ఇంపాక్ట్ ఏంటి అంటే మనం కేవలం కొనుగోలు కొనుగోలుదానం మాత్రమే కేవలం కొనుగోలుదారం ఆర్థిక ఆర్థిక వనరులు మనం లేవు అలాగే సమాజంలో మనకు ఏమన్నా విలువ ఉందా అంటే అది అవన్నీ సాధించాలంటే మనం ఏం చేయాలి అసలు మనకి ఎందుకు లోపి మన మన మనలో లోపలి మనకి ఏమి లోపించిందని మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం మనకి ఏమి లేదని మనల్ని చొరకంగా చూస్తూ ఉన్నాను అందరిలాగా మనకి కళ్ళు లేవా అందరి ముక్కు ముగ్గురుగోరు కాళ్ళు చేతులు లేవా కానీ ఎందుకు చదవన అని అంటే అంటే కమ్యూనిటీ పరంగా చెప్తున్నాను నేను వ్యక్తిగతంగా కాదు మన కమ్యూనిటీలో లోపించింది ఏంటంటే ఐక్యమంశం ఆ ఐక్యమనిష్యం అనేది లోపించడం వల్ల మన కమ్యూనిటీ అంటే ఎప్పటికీ లేకపోతే దయచేసి నా ప్రార్థన ఏంటంటే ఎక్కడున్న మేధావులందరూ కూడా ఆ విషయంలో దృష్టి పెట్టాలి మన కమ్యూనిటీ ఒక తాటి మీదకి తీసుకురాగలిగితే మనం ఏదైనా సాధించవచ్చు అనేది ప్రతి ఒక్కరికి తెలియదు దానికి ముందుగా చేయాల్సింది ఏంటంటే మనం అంటే తెలుసుకోవాలంటే అన్నగారు రాసిన బుక్ మీద ఆధారపడి ఉంటుందండి అనగా మీరు రాసిన బుక్ ప్రతి ఇంటికి చేరుతున్నాం తద్వారా మొత్తం కమ్యూనిటీ అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి ఒక ఐకమత్యాన్ని సాధించడానికి అది ఒక ఆయుధం పనిచేయాలని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మేధావి కూడా ఆ దిశగా పనిచేయాలని నేను కోరుతా ఉన్నా రెండవది ఏంటంటే అభివృద్ధి అనేది ఎలా వస్తుంది అని అంటే ఆర్థిక అభివృద్ధి సామాజిక అభివృద్ధి రెండు కూడా గో బోత్ హ్యాండ్ అండ్ మ్యాన్ ఆర్థిక వనరులు లేకుండా సామాజికంగా విలువను అలాగే సమాజంలో విలువ లేకుండా ఆర్థిక వనరులు రావు ఇవి రెండు ఒకదాని ఒకటి తరవేసుకుని ఉంటాయి కాబట్టి మనం ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రీనియర్ అంటే ఒక పారిశ్రామికవేత్త లేకపోతే ఒక వ్యాపారవేత్త తయారయ్యేలాగా మనం ఆలోచన చేయాలి మనం ఆలోచన మార్చాలి ఎందుకు మార్చేలానంటే ఎప్పటి వరకు అంటే నేను ఎంతో పాతకాలంగా నేను చరిత్ర చెప్పదలుచుకోలేదు మనకి ఎప్పుడైతే రిజర్వేషన్స్ ఇచ్చారు ఆ రిజర్వేషన్స్ ఇచ్చిన దగ్గర నుండి మనం రిజర్వేషన్స్ అనుభవించాము ఉద్యోగాలు సంపాదించుకున్నాము చాలా సంతోషంగా బ్రతుకుతాము కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఆ ఉద్యోగాలు లేవు ఎందుకు లేదు అని అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో చాలా వరకు ఖాళీలు ఉన్నాయి పూర్తి ఎందుకు చేయరు పూర్తి చేయడం మీకు ఉద్యోగాలు బాగా పూర్తి చేయరు సో అవన్నీ కూడా ఖాళీగా పెడతాం దాన్ని ఇంకోటి ఏం చేస్తున్నారు టెంపరీ బేసిస్ మీద ఏమంటారు అంటే అవుట్ సోర్సింగ్లో ఇంకోటి ఏదో ట్యాం ఇంకోటి ఏదో ఒక ఉందండి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కోసెస్ ఇది చేసి వేరే అంటే వేరే కొలవ ఏదైనా కానీ వాళ్ళ యొక్క శ్రమ చూసుకుంటున్నారు ఒకే పనికి ఒకే వేతనం అనేది ఉండాలి అంటే వాళ్ళు పని చేస్తున్నా కానీ వాళ్ళకి పూర్తిగా అదే పని చేస్తే గవర్నమెంట్ ఉద్యోగం తీర్చేటటువంటి వేతనం వాళ్ళ దగ్గర శ్రమ ఒక ఇంకో పక్క ఇంకోనంజ ఏంటంటే మాదా ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లేదు సో ఈ రకంగా జాబ్ ఆపర్చునిటీ ఆపర్చునిటీస్ అనేవి చాలా వరకు పోయింది గవర్నమెంట్ ఉద్యోగాల్లోనే కదా రిజర్వేషన్ ప్రైవేట్ ప్రైవేట్లో లేదు కదా సో ఉద్యోగాలు అనే దాన్ని మనం తల్లిదండ్రులుగా తాతలుగా లేకపోతే బాబాయిలుగా అన్నయ్యగా ఈ రోజున చదువుకున్న యువతకు మనం చెప్పాల్సింది ఏంటంటే ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా ఎంటర్ప్రెన్యూర్షిప్ వైపు వారు ఆలోచన అందరం కూడా వారికి బోధించారు దయచేసి ఇక్కడ మేధావులు అందరూ కూడా ఆలోచన చేసి ఎంటర్ప్రనియూర్షిప్ చేస్తే గనక ఖచ్చితంగా ఆర్థికంగా అభివృద్ధి చెందితే సామాజికంగా అభివృద్ధి చెందుతాము అందరూ కూడా మనల్ని గుర్తిస్తారు మన జాతి అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తూ అందరికి కూడా జేపీ తెలియజేసుకుంటూ ఏలూరు మన మాల పెద్దలు పిలుపు మేరకు నేను రావడం జరిగింది హూ కెనాట్ మేక్ హిస్టరీ దోజ్ హూ ఫర్ గెట్ హిస్టరీ అన్న బాబాసాహెబ్ అంబేద్కర్ సూక్ సూక్తిని ఆదర్శంగా తీసుకుని మేము ఎవరైతే చరిత్రని మరచిపోతారో వాళ్ళు ఖచ్చితంగా తిరిగి చరిత్ర నిర్మించలేరు అనే విషయంలో మేము ప్రాచీన భారతదేశ చరిత్ర దగ్గర నుంచి నేటి చరిత్ర దాకా చెప్పుకుంటూ రావటం జరిగింది నెక్స్ట్ మిగిలింది మేము సెకండ్ సెషన్లో చెప్పుకుంటామని తెలియజేస్తున్నాను భీమ్ పరిశోధక గ్రంథ రచయిత బహుముఖ ప్రజ్ఞాశాలి కమర్షియల్ ట్యాక్స్ స్టేట్ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి బొనిగల్ రామారావు గారు వాళ్ళ ఏలూరు విచ్చేస్తున్నారు మాల యోధుల విశిష్టత మాల మే భారతదేశ చరిత్రలో మాల యోధుల విశిష్టత మాల మేధావుల పాత్ర అనే అంశంపై ఇక్కడ మేము సెమినార్ నిర్వహించుకున్నాము ఈ సందర్భంగా మరి మురంగిల్ రామారావు గారు అందరూ జీబీ ఈరోజు ఈ రాష్ట్రంలో మాలలు మాల జాతి చరిత్ర మాల మాలజాతి యొక్క యోధుల పోరాటాలు తెలుసుకునేంతకాలం ఈ రాష్ట్రంలో మాలల్ని వెనకపాటితనానికి గురి చేస్తారనే విషయాన్ని తెలియపరుస్తూ మరి బాబాసాబ్ అంబేద్కర్ చెప్పినట్టు కిందక వనగల రామారావు గారు చెప్పినట్టు చరిత్ర మరిచిన వాడు తిరిగి మనం చరిత్ర సృష్టించలేరు ఈ దేశంలో మాలల చరిత్ర తీవ్రమైనది జ్ఞానులు పోరాట యోధులు సంఘ సంస్కర్తలు ఇంక అన్ని నుంచి వీటి వేళ నుంచే ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారనే విషయాన్ని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ఈ నాగజాతి వంశములే నేటి మాలన్న విషయాన్ని తెలియపరచున్నా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం మా చరిత్ర తెలుసుకోవడానికి ఇక్కడ సెమినార్స్ కండక్ట్ చేసాం అందరూ మాకు చరిత్ర లేదు లేదంటారు అందరికంటే మాకే ఎక్కువ చరిత్ర ఉంది ఆ చరిత్రను మేము అందరికీ ప్రజల ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సెమినార్ని మేము కండక్ట్ చేసుకుంటాం జై ప్రొఫెసర్ అన్నేడిపాల్ ఫౌండర్ రాజ్యాంగ ధర్మ పరిషత్ ఈరోజు ఇక్కడ మాలల జేఏసీ ఆధ్వర్యంలో బొనిగిల రామారావు గారిని ప్రధాన వక్తగా పిలుచుకుని మాలలు వారి చరిత్ర అనే దాని మీద ఇక్కడ సెమినార్ అనేటువంటిది జరుగుతుంది అందరికీ అనుకున్నట్టుగా చరిత్ర లేదని కాదు చరిత్ర ఉంది మాలల చరిత్ర ఈ దేశ చరిత్ర అనేటువంటిది ఈ నిర్ణయం రాబోయే కాలంలో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు యుద్ధాన్ని ఎలా చేయాలనేటువంటిది మాలలు ఒక రాజకీయ శక్తిగా ఎదిగి మళ్ళీ తిరిగి భారత చరిత్రను తిరిగి రాసేటువంటి ఎందుకంటే రెండు వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ ఈ దేశానికి రాజ్యాంగం కావాలనుకున్నప్పుడు భారతదేశ చరిత్రను రాసినటువంటి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఇచ్చాడు మళ్ళీ ఆ చరిత్రని మేము తెలుసుకుని ఓటు యుద్ధాన్ని చేయటానికి అంబేద్కర్ అందించినటువంటి వజ్రాయుధు అన్నటువంటి ఓటు యుద్ధంతో మారలంతా ఒక రాజకీయ శక్తిగా ఏర్పడి మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ జై భీమ్ జై